హాయ్ అండి అందరికీ, welcome to BNR Farms YouTube channel. ఈ వీడియోలో కనబడుతున్న పిల్లలు వచ్చేసి మొత్తంగా అయితే 5 పిల్లలు ఉన్నాయండి. అందులో 3 పుంజు పిల్లలు, 2 పెట్ట పిల్లలు. సో వీటికి వ్యాక్సిన్స్ కూడా అన్ని కంప్లీట్ అయ్యాయండి. ఈ 5 పిల్లలు కూడాను మంచి టాప్ క్వాలిటీకి సంబంధించినవండి. ఈ పిల్లల యొక్క వయసులు వచ్చేసి 3 నెలలు అండి, 3 మంత్స్. అలాగే వీటి యొక్క ధర వచ్చేసి 1850 రూపాయలు అయితే పడుతుందండి. మీరు వాటాలు కూడా చూడొచ్చండి, ఫుల్ రిచ్ వాటాలు. పిల్లలకు సంబంధించి ట్రాన్స్పోర్ట్ అయితే ఉందండి. మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది. అలాగే డిస్కౌంట్ కూడా ఉందండి. ఇక అడ్రస్ విషయానికి వస్తే జనగాం జిల్లా, తెలంగాణ అండి. ఇంకా ఈ పిల్లలకు సంబంధించి ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే నా యొక్క నెంబర్ని టైటిల్లో ఇస్తానండి. కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.